IT రంగంలో పెట్టుబడులను ఆకర్షించడం, మౌలిక వసతులను అభివృద్ధి చేయడం, శిక్షణా కార్యక్రమాలను అమలు చేయడం మరియు ఉద్యోగ అవకాశాలను సృష్టించడం ద్వారా రాష్ట్రాన్ని IT హబ్గా తీర్చిదిద్దాలనే వారి దూరదృష్టి మరియు అంకితభావం ప్రశంసనీయమని టీసీఓ IT ప్రతినిధులు తెలియజేశారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో మంగళవారం మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు మరియు IT శాఖ మంత్రి నారా లోకేష్కు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. ముఖ్యమంత్రి మరియు IT మంత్రి నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒక శక్తివంతమైన IT ఏకోసిస్టమ్ను అభివృద్ధి చేసే దిశగా వేగంగా ముందుకు సాగుతుందని తెలిపారు. ఈ దిశగా ప్రపంచంలోని ప్రముఖ IT సంస్థలు, పెట్టుబడిదారులు ఆంధ్రప్రదేశ్ను తమ ప్రధాన పెట్టుబడి గమ్యస్థానంగా గుర్తిస్తున్నారని తెలిపారు.
గుడ్ మార్నింగ్ అండి. నా పేరు వంశీకృష్ణ రాయల. నేను President for the IT Association of Andhra Pradesh called TCOP, Technology Company Association of Andhra Pradesh. ఈరోజు మేము ఈ ప్రెస్ నోట్ పెట్టడానికి ముఖ్య కారణం, IT promotions క్రింద ఐటీఈఎన్సి డిపార్ట్మెంట్ ద్వారా మాకు చాలా కాలంగా వెయిట్ చేస్తూ ఎదురు చూస్తున్న ఇన్సెంటివ్స్ ఏవైతే ఉంటాయో అవి నిన్న రిలీజ్ చేయడం జరిగింది గవర్నమెంట్ నుంచి. So we just wanted to thank the government louder and tell the importance to the public that government is very pro, అంటే గవర్నమెంట్ చాలా కోఆపరేటివ్గా ఉంది. IT ప్రమోషన్స్కి గవర్నమెంట్ ఎంత పుష్ ఇస్తూ ఉంది అనేది ఈరోజు మేము పత్రికా ముఖంగా చెప్పాలనుకుంటున్నాం. సో ఇప్పుడు మనం చెప్తే, ఇప్పుడు ఈ ఇన్సెంటివ్స్ ఏవైతే ఉంటాయో ఇవి ఖచ్చితంగా నాలుగు విధాలుగా ఉంటాయి. ఒకటి for the promotion of industry, అంటే ఇక్కడ ఎవరైనా పరిశ్రమలు తీసుకొచ్చి పెడితే, ఎలక్ట్రానిక్స్ కానివ్వండి, IT కానివ్వండి, వాళ్ళు వాళ్ళ ఆఫీసులు, వాళ్ళ బిజినెస్ ఇక్కడ స్టార్ట్ చేసినప్పుడు వాళ్ళకి కొన్ని ఇన్సెంటివ్స్ ప్రామిస్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఇప్పుడు మనకి స్కిల్ డెవలప్మెంట్ చేయడానికి కానీ, అక్కడ వచ్చిన పిల్లలకి, లేదంటే ఉద్యోగాలు ఇచ్చిన దానికోసం కానివ్వండి, వాళ్ళు వచ్చి ఇక్కడ పెట్టిన దాంట్లో ఇన్వెస్ట్మెంట్కి సంబంధించింది కానివ్వండి, ఇన్సెంటివ్స్ ఉంటాయి. అవి మొన్న ముఖ్యమంత్రి గారు ఎట్లయితే అనౌన్స్ చేశారో గత 2 వారాల ముందర, అదేవిధంగా ఆయన ప్రామిస్ నిలబెట్టుకొని అది రిలీజ్ చేయడం జరిగింది. We are very much thankful to Honourable Chief Minister Nara Chandrababu Naidu గారు, as well as our young dynamic IT Minister Mister Lokesh. Lokesh గారితో మాకు చాలా అనుభవం ఉంది. We have been interacting with him very long time. ఆయన మాకు చాలా కోఆపరేట్ చేస్తారు. He understands our needs, he understands and talks to us in the best way possible. And మేము మాకు ఇది కావాలి, పాలసీలో మాకు ఇది కావాలి, మీరు ఇన్సెంటివ్స్ ఈ విధంగా ఇవ్వాలి అంటే వాటిల్ని క్రోడీకరించి మనకి ఇక్కడ IT infrastructure development చేయడం కానివ్వండి, ఐటీని ఇక్కడ తీసుకురావడానికి కావాల్సిన అన్ని విధాలైన సదుపాయాల్ని ఆయన కలుగజేస్తున్నారని దానికి మన అందరికీ తెలుసు.
The semiconductors chip building investments దాదాపుగా 468 కోట్లు సంబంధించిన ఇన్వెస్ట్మెంట్ కర్నూలు దగ్గర పెట్టడం జరుగుతోంది, which is going to be massive infrastructure in terms of semiconductors. Semiconductors అనే దానివల్ల India is going to grow like anything. Second thing, electronic manufacturing cluster మీకు అందరికీ తెలుసు. ఇక్కడ ఈఎంసీ అనేది పెట్టడమే ఇంతకుముందు ఈ ప్రభుత్వం ద్వారానే మొదలైంది. అండ్ డెఫినెట్లీ ఇప్పుడు we have seen companies setup already. ఇంకా చాలా పెద్ద కంపెనీలను కూడా తీసుకురావడానికి వాళ్ళు చాలా ప్రయత్నం చేస్తున్నారు. We are also cooperating with the same thing. మనకు తెలుసు IT infrastructure develop చేయడం అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు మాకు IT కంపెనీలు రావాలంటే ఫస్ట్ వాళ్ళు వచ్చి చూసేది ఏంటంటే ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందా, అంటే మాకు కావాల్సిన బిల్డింగ్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందా, తర్వాత మ్యాన్ పవర్ అవైలబిలిటీ ఉందా అనేది చూస్తారు. దానికి కావాల్సిన సదుపాయాలని కలగజేయడంలో భాగంగా సత్వా అండ్ రహేజా లాంటి పెద్ద పెద్ద మల్టీనేషనల్ కంపెనీస్ని రిక్వెస్ట్ చేసుకొని పర్సనల్గా వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడ వాళ్ళు ఇన్వెస్ట్ చేసి వాళ్ళు ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని బిల్డ్ చేయడానికి we are actually, I mean, the government is cooperating. And already Satva and వీళ్ళకి రహేజాకి ల్యాండ్ అలాట్మెంట్ కూడా జరిగింది వైజాగ్లో, తిరుపతిలో కూడా. ఇది కాకుండా మీకు అందరికీ తెలుసు క్వాంటమ్ కంప్యూటింగ్ మీద చిత్తశుద్ధి, ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి. అండ్ సీరియస్గా చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా క్వాంటమ్ కంప్యూటింగ్ మీద ఏ గవర్నమెంట్, ఏ అక్రాస్ ఇండియా ఏ స్టేట్ గవర్నమెంట్ కన్నా ఎక్కువగా ఆలోచించి ఈ కార్యక్రమం తీసుకొని దీన్ని పెద్ద ఎత్తున ఇన్వెస్ట్మెంట్ చేసి చేయడం జరుగుతుంది అనమాట. సో అదే కాకుండా మీ అందరికీ తెలుసు Ratan Tata Innovation Hub is actually something which we are actually trying to build the startup ecosystem in the government, through the government. So government already hub and spoke model కింద విజయవాడ, వైజాగ్, తిరుపతి, అనంతపూర్లలో ఈ రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్లు తీసుకొచ్చి ప్రతి ఇంటికి ఒక ఎంటర్ప్రెన్యూర్ని క్రియేట్ చేయాలన్న కలని నెరవేర్చడానికి చంద్రబాబు నాయుడు గారు చాలా సీరియస్ యాక్షన్ తీసుకుంటున్నారు. అందులో భాగంగా ఇప్పుడు రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ తిరుపతిలో కూడా స్టార్ట్ అయింది. ఆల్రెడీ వాళ్ళకి ట్రైనింగ్స్ ఇవ్వడం జరుగుతోంది, కోహార్ట్ ప్రోగ్రామ్ స్టార్ట్ అయినాయి. సో ఇవన్నీ చూస్తుంటే బేసిక్లీ, I mean చూడటం కాదు, బేసిక్లీ మాకు as a entrepreneurs what we wanted to give the message to the society is definitely we can trust this government. And మీరు ఇన్వెస్ట్మెంట్స్ ఇక్కడ తీసుకొని వస్తే ఖచ్చితంగా మనం అందరం కలిసి వర్క్ చేసి అండ్ ఖచ్చితంగా మనము అభివృద్ధి చెందడానికి ఇది ఖచ్చితమైన ఒక state and this a growing state and it is a definite proactive and productive state to develop our businesses. Thank you very much. Pending ఉన్నది అంటే it is like a big scale, అంటే అక్రాస్ స్టేట్ చాలా ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికి 50% of the total investment incentives ఏదైతే పెండింగ్ 6 సంవత్సరాల నుంచి పెండింగ్ ఉందో అది ఖచ్చితంగా ఇప్పుడు నిన్న రిలీజ్ చేయడం జరిగింది, which is going to be a massive support for the IT ecosystem, IT companies ecosystem in the state.
అందుకే తెలుస్తుంది. అండ్ మనకి ఇక్కడ ఆల్రెడీ ఇంతకుముందు గవర్నమెంట్ అప్పుడు చంద్రబాబు నాయుడు గారు స్టార్ట్ చేసిన ఒక డిటిపి, డెసిగ్నేటెడ్ టెక్నాలజీ పార్క్ ద్వారా దాదాపుగా ఒక 8 కంపెనీలు, 8 IT కంపెనీలు మొదలవడం జరిగింది. ఇప్పుడు అందులో ఒక కంపెనీ ఏంటంటే ఏజిఎస్ హెల్త్ అనేది ఒక మల్టీనేషనల్ కంపెనీ. అది ఈరోజు దినదినాభివృద్ధి చెంది 4000 మందిని ఎంప్లాయ్ చేసే పెద్ద కంపెనీగా అవతరించింది. ఇప్పుడు మన రామిరెడ్డి ఇంజనీరింగ్ కాలేజెస్ క్యాంపస్లో వాళ్ళు independent building 1 lakh square feet బిల్డింగ్గా ఈరోజు డెవలప్ అయినారన్నమాట. అదేవిధంగా ఎక్సాఫ్లుయెన్స్ అనే కంపెనీ, అది కూడా American company, data science company. వాళ్ళు ఎస్వి యూనివర్సిటీ వాళ్ళ ద్వారా వాళ్ళు they have developed their even MS in data science course కూడా చేస్తున్నారు. వాళ్ళు కూడా ఆల్రెడీ 200 మంది కంపెనీగా గ్రో అయినారు. సో మేడం వాళ్ళ అబ్బాయి అమెరికాలో ఉంటారు. ఆయన కంపెనీ ఇక్కడ పెడితే మేడం గారు దాన్ని, మేడము సార్ ఇక్కడ దాన్ని చూసుకునేవారు. And they have run this program and వాళ్ళకు కూడా ఇన్సెంటివ్ రావడం జరిగింది. మీరు కూడా చెప్పండి.
గవర్నమెంట్ అందించిన ఏవైతే ప్రోత్సాహకాలు ఉన్నాయో అవి ఎంతోమంది నిరుద్యోగులకి ఉద్యోగాలు కల్పించే దిశగా ఈ ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే IT కంపెనీలు తిరుపతి లాంటి ప్రదేశానికి రావడానికి చాలామంది కృషి చేశారు. దాంట్లో టీకాప్ యొక్క కృషి చాలా ఉంది. మీరు కనుక చూసినట్టయితే కనుక, మీరు విలేకరులు కాబట్టి మీరు చూసినట్టయితే చాలా కంపెనీలు రావడానికి ట్రై చేస్తున్నా కూడా ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అనేది ఇంకా జరుగుతూ ఉంది. అంతకంటే ముఖ్యంగా ఈ గవర్నమెంట్ ఏదైతే ప్రోత్సాహకాలు కల్పించిందో, రిలీజ్ చేసిందో, గత 6 సంవత్సరాలు 7 సంవత్సరాల నుంచి ఉన్న పెండింగ్లు రిలీజ్ చేసిందో అవి నిజంగా ప్రోత్సాహకరమైనవి. దాంతోపాటుగా చాలా వృద్ధికి ఇవి దోహదపడతాయి. అందువల్ల మేము టీకాప్ తరపున మీ పత్రికాముఖంగా మేము కోరుకుంటున్నది ఏంటంటే, we want to thank Chief Minister, Honourable Chief Minister of Andhra Pradesh Shri Nara Chandrababu Naidu garu, honourable IT minister Shri Nara Lokesh garu. దాంతోపాటుగా we want to thank TCAP all the president and other people who worked for this. దీనికోసం చాలా కష్టపడ్డారు వాళ్ళు, చాలాసార్లు వెళ్ళడం, రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. సో అలా ఇవ్వడం వలన ఇలాంటివి జరిగింది. సో ఇంకొకటి ఏంటంటే మేము చెప్పేది, ఎవరైనా IT కంపెనీలు పెట్టాలనుకునే వాళ్ళకు కూడా తిరుపతి అనేది చాలా వృద్ధి చెందుతూ ఉంది. ఇలాంటి ముఖ్యమైన పట్టణంలో ఎస్పెషల్లీ ఆంధ్రాలో ఇలాంటి పెట్టడం మంచిది. ఆ రకంగా కూడా దృష్టి కేంద్రీకరించడం కోసం ఈ పత్రికా ముఖంగా మేము తెలియజేసుకుంటున్నాం. Thank you.
మా కంపెనీ పేరు ఏఎన్ఎస్. ఆ తర్వాత మాకు యుఎస్ నుంచి ప్రాజెక్ట్స్ వస్తాయి. Network supporting, Linux, cloud technologies పైన మా కంపెనీ చేస్తుంది. ఇన్సెంటివ్స్ కోసము ఎప్పటి నుంచో ఎదురు చూసాము, బట్ ఇప్పుడు వచ్చాయి. ఒక 6 ఇయర్స్ ఎదురు చూడడం వల్ల ఇప్పుడు వచ్చాయి. దానికోసమని చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి చాలా thanks, చాలా ధన్యవాదాలు.
కానీ ఇప్పుడు కూడా ఇక్కడ ఉండే తిరుపతిలో మేము సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టాము అంటే ఒక దేవుడికి దగ్గర ఉండాలి అనే ఒక ఉద్దేశంతో మా పిల్లలు ఎక్కడో ఉండి ప్రాజెక్ట్స్ తీసుకొచ్చారు అంటే మన తిరుపతికు, మన ఆంధ్రప్రదేశ్కి కానీ మన తిరుపతికి కానీ మంచి చేయాలనే ఉద్దేశంతోనే మేము ఇంత చేసాము. ఇప్పుడు కూడా సైట్లు కానీ వీళ్ళకు ఏమైనా అలాట్ చేయడము కరెక్ట్ అని నేను అనుకుంటున్నాను. వీళ్ళుంటే సార్ చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ అవన్నీ చేస్తే బాగుంటుంది. Okay, thank you.